హాయ్, నమస్తే. ఐడియా ఉందిగా శ్రీకృష్ణ శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏబి ఫ్యాషన్ కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉంది. గుంటూరు అంటే శ్రీకృష్ణ ఉండాలి. మనకి సోమవారం భోగిపళ్ళు పండగ, అది ఎంత ఆఫరో మీకు తెలుసు. అసలు ఇళ్లల్లో ఎంత ఆనందంగా ఉంటారో మీకు తెలుసు. పిల్లలు, పెద్దలు, మనవళ్ళు, మనవరాళ్ళు, అసలు ప్రపంచంలో ఫ్యామిలీ మొత్తం ఒకటే ఏకం అవుతారు. అదే విలేజ్ పండగ అంటారు. విలేజ్ అంటే మీకు తెలిసిందే కదా, అది మనం వర్ణించకూడదు, ఎందుకంటే అది విలేజ్ అంటే పల్లెటూరే. కానీ కానీ ఈరోజు మనం సంపాదించామంటే అక్కడి నుంచి మనం ఇక్కడ సిటీకి వచ్చాం. కానీ మనం శ్రీకృష్ణ కదా, మరి పండగ మనం కూడా ఆఫర్ ఇవ్వాలి కదా. భోగిపళ్ళు ఆఫర్ అంటే భోగిపల్లి ఎంత ముఖ్యమో శ్రీకృష్ణ శారీస్ కూడా భోగిపల్లి చీరలే. కేవలం సండేనే ఒక్క ఆఫర్ ఇస్తున్నా మీకు, మిగిలిన రోజులు ఉండవు, మండే వర్తించదు. ప్లస్ సండేలో ఒకవేళ వాట్సాప్ చేసినా సరే, ఒకవేళ మీరు లిఫ్ట్ చేయకపోయినా సరే, ఈ ఆఫర్ వాళ్ళకి సోమవారం కూడా అందుబాటులో ఉంటుంది ఆఫర్. ఇదిగోండి జిమ్మిచ్చు I fancy పట్లు, ప్యూర్ I fancy పట్లు, ఇలాగా రకరకాలు ఉన్నాయి. ఇబ్బంది అయితే ఏం ఇదిగోండి ఇలాగా డిజిటల్ అన్నీ ఈ విధంగా వస్తాయి. ప్లస్ ఇదిగోండి ప్యూర్ లేజర్స్, బ్రాసోలు, డిజిటల్ లైనింగ్స్ ఇవన్నీ ఇలాగా రకరకాలు మా దగ్గర ఉన్నాయి. మనం ఇచ్చే రేటు మీకు చెప్పమంటారా? అవాక్ ఒకటి కేవలం ఏ చీరను కొనుక్కోండి, ఏదైనా చేసుకోండి, నాకు అవసరం. వంద కొనుక్కోండి, వెయ్యి కొనుక్కోండి, ఐదు వేల చీరను కొనుక్కోండి, చాయిస్ మీకు ఇస్తున్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక్కరోజు గుర్తుండాలి, ఆ ఒక్కరోజు శ్రీకృష్ణ గుర్తుండిపోవాలి. ప్రతి ఊరిలో కాదు, ప్రతి విలేజ్లో కాదు, ప్రతి స్టేట్లో కాదు, ప్రతి రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో కూడా శ్రీకృష్ణ అనే ఒక గుర్తింపు రావాలని నేను ఓపెనింగ్ చూసుకున్నా. యాక్చువల్గా నాకు చాలా లాస్ ఇది, అయినా సరే పర్లేదు, ఒక్కరోజే కదా లాస్ పడేది, మిగిలిన రోజు సంపాదించుకోవచ్చు, అది ఒక ఆశ. ఓకేనా? కేవలం రెండు వందల రూపాయలకే ఇస్తున్నా. అది రెండు మీటర్లు రాని, నాలుగు మీటర్లు రాని, ఆరు మీటర్లు రాని, ఎనిమిది మీటర్లు రాని. ప్లస్ ఇంకోటి, షాప్కి వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పే లేదు. ఓకేనా? క్లారిటీగా వినండి, షాప్కి వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పే లేదు. ఇంకా రెండు ఐటమ్స్ ఉన్నాయి, అది కింద ఉంది, కింద కూడా చూపిస్తా. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సేమ్ ఐటమ్ ఇలాగ వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది. అన్ని చూడండి ఇలాగా, ఇది కూడా అదే రేటు. బెన్నీ కుట్టి ఈ విధంగా వస్తూ ఉంటాయి.
ఈ విధంగా వస్తుంది. ఇది ఒక ఐటమ్ వస్తుంది. ఏ వ్యక్తినే బయట ఉన్న వరకే ఆఫర్ ఇస్తున్నా, లోపలికి వెళ్తే ఆఫర్ ఉండదు. బయట ఏ సరుకు ఉంటే ఆ సరుకు ఆఫర్ ఇచ్చేది నేను. లోపలికి వెళ్తే సేమ్ రేట్ అంటే అడగొద్దు. అవసరం షటర్ దింపేస్తాను, రెండు షటర్లని. ఎంతవరకు సరుకు ఉందో అంతవరకు ఆఫర్ ఇస్తున్నా. కేవలం సండే మాత్రమే. మీరు మంగళవారం వచ్చి ఆఫ్లైన్ వచ్చినా ఏమన్నా ఇయ్యము. దాని రేట్లు మాత్రం త్రిబుల్ పోతాయి రేటు. నేను ఎంత చెప్పానో దాని డబల్ అమౌంట్ వెళ్ళిపోతుంది. అర్థమైందా?